హాయ్ అండి, నమస్తే. Welcome to M R's kitchen. నా పేరు రాజేశ్వరి. ఈరోజు మన ఎంఆర్స్ కిచెన్లో అల్లం రసం ఎలా చేయాలో చూపించబోతున్నాను. సడన్గా క్లైమేట్లో చేంజెస్ వచ్చాయి కదా, సో కోల్డ్ కాఫ్ నుంచి మనకు రిలీఫ్ కావాలంటే ఈ రసం తప్పకుండా ట్రై చేయండి. బాల్కనీలో ఇలా ధనియాలు వచ్చేసాయండి. సో నేను రసంలోకి యూజ్ చేద్దామని చాలా హ్యాపీగా తీసేసుకొచ్చాను. అంటే ఇంత చిన్నదానికే ఇంత హ్యాపీ అని అనుకోవద్దు, అంటే మనం పండిస్తే అంత హ్యాపీ ఉంటుంది అనమాట. ఇంకా రైతులు వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అందుకే అండి, జై జవాన్ జై కిసాన్. ఏమంటారు మీరు? ఇప్పుడు నేను ఇదంతా తీసేసుకొని రసంలోకి వేసేసుకుంటాను అనమాట. ఇప్పుడు చింతపండు తీసేసుకొని లెమన్ సైజ్ అంతా చింతపండు, మీడియం లెమన్ సైజ్ అంతా చింతపండు సరిపోతుంది. ఇప్పుడు దీన్ని రెండు మూడు సార్లు బాగా కడిగేసుకొని సోక్ చేసి పెట్టేసుకుందాం. తర్వాత రోల్ తీసేసుకొని, ఎందుకంటే ఇది తక్కువ క్వాంటిటీ కదా, మిక్సీ జార్లో వేస్తే రాదు. మీ దగ్గర స్మాల్ సైజ్ మిక్సీ జార్ ఉంటే వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. రోల్ లేని వాళ్ళు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, ఇది ఆప్షనల్ అండి, నచ్చకపోతే వేసుకోకపోయినా టేస్ట్ బాగుంటుంది. చూపిస్తా, ఇందాక చూపించాను కదా కొత్తిమీర ధనియాలు పచ్చివి అవి వేసాను. కొంచెం మిరియాలు వేసి సాఫ్ట్గా దంచేసుకోవటమే. కొత్తిమీర పచ్చి ధనియాలు లేని వాళ్ళైతే ఇది వేసేసుకోవచ్చు, డ్రై ధనియాలు ఉంటాయి కదా, జస్ట్ వన్ టీ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. ఇలా దంచి పెట్టుకోండి. ముందుగానే మనం చింతపండు రసం ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. స్టవ్ ప్యాన్ మీద పెట్టి ఇది తీసుకోవాలంటే అటువైపు మనకి పోపు కూడా మాడిపోతుంటుంది. ఇది పక్కన పెట్టుకోండి. పులుపు సరిపోయినప్పుడు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని చింతపండు రసం తీసేసుకోవచ్చు. చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని just two tablespoon oil వేసేసుకొని హీట్ అయ్యాక ఎండుమిర్చి వేసేసాను. జస్ట్ ఒక టూ సెకండ్స్ ఆగి మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా పేస్ట్, అది జింజర్ పేస్ట్, అది కూడా వేసేసుకొని ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసేయాలి. జస్ట్ ఒక వన్ మినిట్ అలా మిక్స్ చేస్తే సరిపోతుందండి. అలా కలుపుకున్న తర్వాత మనం కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఇందులో ఎక్కువగా మరీ మిక్స్ కలపద్దండి, జస్ట్ సిమ్లో పెట్టుకొని వన్ మినిట్ అలా కలిపితే సరిపోతుంది. ఇప్పుడు పసుపు వేస్తున్నాను. జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఇంకొకసారి అలా కలుపుకొని చింతపండు రసం తీసాం కదా, అది ఇందులో వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసేద్దాం మనము. మీరు టేస్ట్ చూడండి, పులుపు సరిపోతే ఓకే, సరిపోలేదనుకోండి ఇంకొకసారి ఇందాక మనం తీసి పెట్టాం కదా చింతపండులు, ఇంకొన్ని వాటర్ వేసుకొని కూడా ఇంకాస్త చింతపండు రసం వేసుకోవచ్చు. ఇప్పుడు సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని జస్ట్ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఆగామంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఇలా మరిగిపోతూ ఉంటుంది అనమాట రసం. ఇలా తెరులుతున్నప్పుడు కొంచెం బెల్లం యాడ్ చేద్దాం, టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుంటుంది కదా. ఇప్పుడు మనం ఒకవేళ మీ దగ్గర బెల్లం లేకపోతే కొంచెం చక్కెర వేసుకోండి, బాగుంటుంది. అంతేనండి, రసం రెడీ. స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఇంకా చాలా రిలీఫ్గా ఉంటుందండి కాఫ్ ఉన్నప్పుడు కానీ రసం తింటే. ఇందులోకి ఎగ్ బాయిల్ చేసుకున్నా, లేదా ఎగ్ ఆమ్లెట్ అయినా, లేదా ఆలూ ఫ్రై ఉన్నా, ఏదున్నా మంచి కాంబినేషన్ అనమాట ఇందులోకి. చూసి అలా వెళ్ళిపోకుండా ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Support my channel. Thank you for watching.